National award winner ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ ఆయన గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. తెలుగు, తమిళ, కన్నడ ఇండస్ట్రీలో స్టార్ కొరియోగ్రాఫర్గా రాణిస్తున్నారు. తన కెరియర్లో టాప్ స్పీడ్తో దూసుకు వెళ్తున్న జానీ మాస్టర్కు బ్రేకులు పడ్డాయని చెప్పొచ్చు. ఎవరు ఊహించని విధంగా ఆయనకు ఎదురుదెబ్బ తగిలింది. ఆయన ఓ యువతిపై లైంగిక వేధింపులకు పాల్పడినట్లు ఆరోపణలు వచ్చాయి. ఈ తరుణంలో హైదరాబాద్లోని నార్సింగ్ పోలీస్ స్టేషన్లో లైంగిక దాడి కేసు నమోదైంది. ఎఫ్ఐఆర్లో ఉన్న నమ్మలేని నిజాలు తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోవాల్సింది. ఇక ఆ పూర్తి వివరాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు.
తెలుగు కొరియోగ్రాఫర్లో one of the best choreographer Jani master. NTR, Ram Charan, Bunny, Nithiin లాంటి అగ్ర హీరోల సినిమాలకు గ్యారంటీ కొరియోగ్రాఫర్. ద్రోణ సినిమాతో మొదలైన ప్రస్థానం దూసుకుపోతోంది. ఒక్కొక్క మాస్టర్కు ఒక్కో స్టైల్ ఉంటుంది. అలా జానీకి స్టోరీ టెల్లింగ్ కొరియోగ్రాఫర్గా పేరు వచ్చింది. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, జానీ మాస్టర్కు కొంచెం యాటిట్యూడ్ గల మనిషి. అందుకే చాలా ఆఫర్స్ వచ్చిపోయాయట. జానీ మాస్టర్ కేవలం 3వ తరగతి మాత్రమే చదువుకున్నారు. తర్వాత చదువుకోలేదు. సొంతూరు నెల్లూరులో మెకానిక్గా పనిచేశారు. జేసీబీ ఆపరేటర్గా కూడా పనిచేశారు. 1982 జులై 2న షేక్ హుమైన్ భాషా, బీబీజాన్ దంపతులకు నెల్లూరులో జన్మించారు షేక్ జానీ భాషా అలియాస్ జానీ. జానీకి ఒక అన్నయ్య, ఒక అక్క ఉన్నారు. జానీ మాస్టర్ నాన్నగారికి 3 లారీలు ఉండేవి. వాటిలో సరుకులు రవాణా చేసేవారు. దాంతో ఆర్థిక పరిస్థితి కొంచెం బాగానే ఉండేది. అయితే జానీ చిన్నప్పటి నుంచి బాగా అల్లరి చేసేవారు. చదువు పెద్దగా చదివేవారు కాదు. స్కూల్కి వెళ్ళమంటే అల్లరి చేసేవారు. చదువు ఇష్టం లేక 3వ తరగతి వరకు చదివి ఆ తర్వాత మానేశారు. ఆ తర్వాత నుంచి బలాదూరుగా తిరగడంతో వాళ్ళ నాన్నగారు మెకానిక్ పని నేర్పించారు. అక్కడ కొన్ని రోజులు పనిచేశాక జేసీబీ డ్రైవర్ దగ్గర అసిస్టెంట్గా చేరి జేసీబీ డ్రైవింగ్ అండ్ ఆపరేటింగ్ నేర్చుకుని జేసీబీ డ్రైవర్గా పనిచేశారు. ఆ తర్వాత నవరంగ్బాద్ అనే పెళ్లి బ్యాండులో డ్యాన్సులు కూడా వేసేవారు. అదే సమయంలో అంటే 1994లో ప్రభుదేవ నటించిన ప్రేమికుడు సినిమా విడుదలై ముక్కాల ముఖాబుల పాట హల్చల్ చేసింది. ఆ పాటకి జానీ డ్యాన్స్ నేర్చుకుని తన ఫ్రెండ్స్ ముందు చేశారు. అది వాళ్లకు బాగా నచ్చింది. అప్పుడు ఒక్కసారి జాతర జరిగినప్పుడు ఆ జాతరలో ట్రాక్టర్ని ఒక స్టేజ్గా వాడారు. ఆ స్టేజ్ పైకి జానీని తన ఫ్రెండ్స్ అందరూ కలిపి ఎక్కించేశారు. అప్పుడు ముక్కాల ముఖాబుల సాంగ్కి డ్యాన్స్ చేశారు. ఆ పాట చూసిన ఆడియన్స్ చప్పట్లతో ప్రోత్సహించడమే కాకుండా ట్రాక్టర్ దిగాక చాలామంది అమ్మాయిలు భలే చేశావు జానీ అని పొగడ్తల వర్షం కురిపించారు. కొంతమంది పెద్దవాళ్ళైతే అసలు నీలో ఎముకలు ఉన్నాయా లేవా అని పొగడ్తలతో ముంచెత్తారు. ఎంతో బాగా డ్యాన్స్ చేశావని పొగడ్డంతో ఆ డ్యాన్స్ చూసి చిట్టిబాబు అనే డ్యాన్స్ మాస్టర్ తన గ్రూప్లో చేరమని అడిగారు. కానీ మనోడికి డ్యాన్స్ ఇష్టం లేక తిరస్కరించారు. కానీ ఏటుగట్టు దగ్గరకు వెళ్ళి ఇసుకలో డ్యాన్స్ ప్రాక్టీస్ చేసేవాడు. అలా రోజు 2 గంటల పాటు ప్రాక్టీస్ చేసి అక్కడే స్నానం చేసి ఇంటికి వచ్చేవాడు. సెలెక్ట్ కావడానికి అన్ని రకాల డ్యాన్సులు వేసి మెప్పించాలి. అలా వారిని మెప్పించడానికి నెల్లూరులో ఆ నదిలో ఇసుకలో ఒక్కడే తానే నోటితో మ్యూజిక్ అనుకుంటూ డ్యాన్స్ ప్రాక్టీస్ చేసేవారట. చాలా కష్టపడ్డారట. అలా చివరకు హైదరాబాద్ వచ్చి కార్డు పొంది గ్రూప్ డాన్సర్గా చేసేవారు. ఒక్కొక్క పాటకు గ్రూప్ డాన్సర్గా 3000 రూపాయల వరకు సంపాదించేవారు. హైదరాబాదులో కృష్ణానగర్లో ఒక్కడే రూమ్లో ఉండేవారు. ఇంటి నుండి నాన్న నెలకు అప్పుడప్పుడు 4000 రూపాయలు, 5000 రూపాయల వరకు ఇలా పంపేవారు. జానీ మొదటి ఉద్దేశం మాత్రం డైరెక్టర్ అవ్వాలని. వివి వినాయక్, పూరి జగన్నాథ్ ఇలా అందరి దగ్గరకు అసిస్టెంట్గా పనిచేయాలని తిరిగారు. కానీ అవకాశం రాలేదు. ఒక కథ సిద్ధం చేసుకుని తన అభిమాన నటుడు పవన్ కళ్యాణ్తో సినిమా తీయాలని దర్శకత్వం కోసం ఎన్నోసార్లు తిరిగారు. కానీ అవకాశం రాలేదు. అదే సమయంలో D3కి అవకాశం వచ్చింది. కొరియోగ్రాఫర్గా మంచి పేరు వచ్చింది. కానీ అవకాశాలు మాత్రం రాలేదు. పవన్ కళ్యాణ్ ఒకరోజు పిలిచి కథ నచ్చింది, కానీ 4 years వరకు డేట్స్ లేవు, తర్వాత చేద్దామని అన్నారట. పవన్ కళ్యాణ్ ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి వాలిపోయేవారు మన జానీ. ఓ దశలో పవన్కు విరక్తి కలిగించానని ఉంటారు. సాగుతూ ఉంటే ఒకరోజు సడన్గా హీరో నితిన్ ఫోన్ చేసి ద్రోణా సినిమాకు కొరియోగ్రఫీ చేస్తావా అని అడిగారట. అలా మొదటి అవకాశం వచ్చింది. అలా ఆ సినిమాలో ఏమాయ చేసావే అనే పాటకు కొరియోగ్రఫీ చేశారు. తర్వాత వరుసగా నితిన్ సినిమా రెచ్చిపో కూడా చేశారు. తర్వాత కొంతకాలం ఖాళీగా ఉంటే రాజమౌళి ఫోన్ చేసి మర్యాద రామన్న సినిమాలో రాయే రాయే సలోని పాట అవకాశం వచ్చి జానీగా ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. హిట్ వచ్చిన ఆఫర్స్ రాని టైంలో రామ్ చరణ్ పిలిచి రచ్చా సినిమాలో అవకాశం ఇచ్చారు. అలా రచ్చలు డిల్లకు డిల్లా అనే పాట చేసి ఇక వెనుతిరుగు చూసుకోలేదు. తర్వాత రామ్ చరణ్ అన్ని సినిమాలు చేస్తూ వచ్చారు. వెంటనే బన్నీ కూడా ఆఫర్లు ఇచ్చారు. ఎన్టీఆర్ కూడా గుర్తించి తను కూడా ప్రోత్సహించారు. అలా నాయకులు లైలా ఓ లైలా, శుభలేఖ రాసుకున్న, రేసుగుర్రంలో సినిమా చూపిస్తామావా, ఎవడులో ఫ్రీడమ్, టెంపర్ టైటిల్ సాంగ్, గోవిందుడు అందరవాడేలో రారా కుమారా, 2014లో ఏకంగా సల్మాన్ ఖాన్ పిలిచి జైహో సినిమా ఆఫర్ ఇచ్చారు. అఖిల్ సినిమాలో అక్కినేని టైటిల్ సాంగ్, బ్రూస్లీలో టైటిల్ సాంగ్, 2016లో మెగాస్టార్ చిరంజీవి రీఎంట్రీ మూవీ ఖైదీ నెంబర్ 150తో సుందరి సాంగ్ ఎరగదీశారు. రంగస్థలంలో జిగేల్ రాణి సాంగ్, ఇలా ఎన్నో బ్లాక్ బాస్టర్ హిట్స్తో జానీ మాస్టర్కు ఎంతో విపరీతమైన క్రేజ్ సంపాదించుకున్నారు. అంతలా అభిమానించిన పవన్ కళ్యాణ్కు తర్వాత అత్తారింటికి దారేది సినిమాలు బ్రహ్మానందం ప్యారడీ సాంగ్ కూడా చేసి త్రివిక్రమ్ పవన్తో కూడా వారి మెప్పును పొందారు. అలా ఒకప్పుడు పవన్ కళ్యాణ్ డైరెక్ట్ చేయాలని విసిగించిన జానీ మాస్టర్ ఏకంగా పవన్తో కొరియోగ్రఫీ చేసేశారు. అప్పుడప్పుడు డీలో ఇప్పుడు కూడా జడ్జిగా పనిచేస్తూ ఉంటారు. జానీ మాస్టర్ భార్య పేరు ఆయేషా. తన భార్యను మొదటిసారి రవీంద్ర భారతిలో చూశారు. ఆమె ఒక క్లాసికల్ డాన్సర్. ఆ తరువాత గణేష్ మాస్టర్ దగ్గర అసిస్టెంట్ గా జాయిన్ అయింది. అలా ఒకరోజు ఎప్పుడో రవీంద్ర భారతిలో చూసిన ఆమె యూనియన్లో కనిపించారు. అలా జానీకి అప్పటికి ఇంట్రెస్ట్ ఉండడంతో తన అసిస్టెంట్గా చేయమని అడిగారు. అలా తన గ్రూప్లో ఈగ సినిమా చేస్తున్న సమయంలో జాయిన్ చేసుకుని తర్వాత సంవత్సరానికి ప్రపోజ్ చేశారట.
తన ఇంట్లో సంబంధాలు చూస్తుండడంతో ఇంట్లో చెప్పకుండా వచ్చేసి పెళ్లి చేసుకున్నారట. అలా వారికి ఒక బాబు పుట్టారు. వారి బాబు పేరు తన ఫ్రెండ్ చనిపోయిన సిరాజ్ను పేరు పెట్టి తన ఆదర్శాన్ని చాటుకున్నాడు జానీ మాస్టర్. ఒకసారి తన వారికి డెలివరీ టైంలో తీవ్రంగా ఇబ్బంది ఎదురై 2-3 ఆసుపత్రిలో తిరిగినా నార్మల్ డెలివరీ అవ్వదని చెప్పారట. అలా జానీ మాస్టర్ భార్య ఫైనల్ స్టేజ్ వరకు వెళ్ళి అలా ఉన్న తరుణంలో ఏమీ అర్థం కాక డబ్బులు లేక రామ్ చరణ్కు ఫోన్ చేస్తే పూర్తి వైద్యం అపోలో ఆసుపత్రిలో చేయించారు. అలా ఆయిషా డెలివరీ అయ్యారు. అలా 5 లక్షల వరకు బిల్లు అయినా కేవలం పిల్లవాడి పాలకు మాత్రమే 350 రూపాయలు, అది తండ్రి డబ్బుతో కొడుకు తాగించాలని తీసుకున్నారట. ఇక ఆ ఇన్సిడెంట్ తర్వాత రామ్ చరణ్ ఫోన్ చేసి, నువ్వు ఎందుకు ముందుగా ఫోన్ చేయలేదు, తల్లి బిడ్డలకు ఏమైనైతే పరిస్థితి ఏంటి అని రామ్ చరణ్ జానీ మాస్టర్కు ఆ సంఘటనతో కాస్త తిట్టారట. ఒక పాటలో స్టోరీ ఉంటే మాత్రం ప్రతి దర్శకుడి చాయిస్ జానీ మాస్టర్. ఎందుకంటే ఒక పాటలో స్టోరీ చెప్పాలి అంటే అది జానీ మాస్టర్ తర్వాతనే.
ఇదిలా ఉండగా తాజాగా విడుదలైన ఎఫ్ఐఆర్ ప్రకారం jani master 2019 నుంచి లైంగిక వేధింపులకు పాల్పడుతున్నాడని ఆయన దగ్గర పనిచేస్తున్న ఓ యువ డాన్సర్ ఆరోపించింది. 2019లో ఢీ షోలో jani master తనకు పరిచయం అయ్యాడని, ఓ రోజు జానీ మాస్టర్ నుంచి కాలొచ్చింది, నాకు అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా ఉంటావా అంటూ అడగడంతో ఓకే అన్నాను. jani master దగ్గర జాయిన్ అయిన రోజు నుంచి ప్రతిసారి తన సెక్స్ కోరిక తీర్చమని వేధించేవాడా అంటూ బాధితురాలు పేర్కొంది. కోరిక తీర్చకపోతే ఇండస్ట్రీలో ఒక ఆఫర్ కూడా రాకుండా చేస్తాను అని బెదిరించాడని బాధితురాలు పేర్కొంది. షూటింగ్ జరుగుతున్న టైంలో నా వ్యాన్లోకి వచ్చి తన ఫ్యాన్ జిప్ తీసి నాపై బలవంతం చేయబోయాడు అంటూ బాధితురాలు ఇందులో పేర్కొంది. నేను నో చెప్పేసరికి నా తలను అద్దం కేసి కొట్టాడు. మణికంఠలో నా ఫ్లాట్ కూడా అర్ధరాత్రులు వచ్చి కోరిక తీర్చాలని చాలాసార్లు తనపై దాడికి పాల్పడ్డాడు అని బాధితురాలు ఈ ఫిర్యాదులో పేర్కొంది. కానీ నేను ఏనాడు జానీ మాస్టర్కు లొంగలేదని బాధితురాలు చెప్తోంది. అంతేకాదు, మతం మార్చుకుని పెళ్లి చేసుకోవాలని బలవంతం పెట్టాడని కూడా బాధితురాలు చెప్తోంది. నన్ను శారీరకంగా మానసికంగా వేధించిన జానీ మాస్టర్పై కఠిన చర్యలు తీసుకోవాలి అని బాధితురాలు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి కోరుకుంటుంది. ఇక ఇదే విషయాన్ని సీరియస్ గా తీసుకున్న జనసేన పార్టీ ఉన్నపలంగా జానీ మాస్టర్ను పార్టీ నుండి సస్పెండ్ చేసింది. ఇక ప్రస్తుతం జానీ మాస్టర్ మీడియాకు అందుబాటులో లేరని ప్రచారం కూడా జరుగుతుంది. మరి దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.